హైడ్రా గురించి నీ అభిప్రాయం ఏందన్నా? అంటే ఎందుకు కూలగొడుతున్నారు అదని?
హైడ్రా హైడ్రా అన్న ఇప్పుడు ఒక మాట చెప్తా. హైడ్రా ఎట్లా అంటే ఇప్పుడు ఆ చెరువుల్ని ఆక్రమించుకుంటున్నారు. ఆ జలాలు అనేటివి ఇప్పుడు మనం చెరువుల నీరు నిలబడాలి కదా. ఆ నీరు నిల్వ లేకుంటే డెవలప్మెంట్ ఏదే కానీ వాటర్ గ్రౌండ్ వాటర్ కూడా ఏడ పెరుగుతుంది. అటువంటిది ఇప్పుడు హైడ్రా మొత్తం ఆక్రమించుకున్నారు ఈ 10 ఏళ్ళ పరిపాలనలో. ఈయన తీస్తున్నాడు, తీస్తే కోపం రావచ్చు ఎవరిదే కానీ. ఇప్పుడు నా ఇల్లు పోయినా కానీ నాకు కోపం వస్తుంది.
అవును,
ఇప్పుడు మా రోడ్డు పడుతున్నది, ఇప్పుడు నా షట్టర్ కూడా రోడ్డుకే ఉన్నది, పోతుంది.
రోడ్లో పోతుంది.
ఇప్పుడు పోతే ఇక బాధ అయితే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా అది
పరిహారం ఇస్తున్నారా? పరిహారం ఇస్తున్నారా దాన్ని? అంటే పైసలు గవర్నమెంట్
ఇప్పుడు నాది పోతలేదు, ఇంకా ఇంకా స్టార్ట్ కాలేదు.
ఇంకా స్టార్ట్ కాలేదేమో.
వాళ్ళు ఆక్రమించుకున్నవి ఉన్నాయి కదా అవి.
ఓకే,
ఇప్పుడు సొంతం, ఇప్పుడు నా సొంతంది, వాళ్ళు ఆక్రమించుకున్న దాన్ని కూల్చేయడంలో హైడ్రా పర్ఫెక్ట్ వర్క్.
రైట్ రైట్, కరెక్టే. ఓకే, అంటే మొత్తానికి హైడ్రా చేసేది కరెక్టే అంటావు నువ్వు.
ఖచ్చితంగా కరెక్టే అన్న. ఇప్పుడు ఆక్రమించుకుంటా అంటే ఇప్పుడు నువ్వు మొత్తం ఆక్రమించుకుంటూనే పోతావు. ఇప్పుడు నువ్వు వచ్చినావు, ఈడ ఒక నీకు టైం ఇచ్చినా అంటే నువ్వు కొద్దిసేపు అయితే ఈడ కబ్జా కూడా చేస్తావు నువ్వు. మరి ఇంకా నువ్వు అంతా చేసుకుంటున్నావు పోతావు. లీడర్లు ఉన్నంత మాత్రాన, పెద్ద పెద్దలు ఉన్నంత మాత్రాన చేసుకుంటూ పోతే ఎవరన్నా ఒకరు పోరాటంలో ఉండాలి కదా. ఉండి అడ్డుకుంటేనే కదా తగ్గేది.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే congress వాళ్ళ భూములు పోతలేవు, brs bjp మిగతా రాష్ట్ర భూములు అంటున్నారు.
ఎందుకు పోతలేవు? Thirupathi reddy అన్న ఇంటికి కూడా నోటీసులు ఇచ్చారు కదా, ఆయనది కూడా ఇల్లు కూలిపోయేదే ఉంది, కూల్పుతారు ఆల్రెడీ.
అంటే సొంతం Revanth Reddy గారి అన్న
అన్న ఇల్లే కూల్పనికి రెడీగాను ఉంది, కూల్పుతారు ఖచ్చితంగా, పక్కా కూల్పుతాడు.
పక్క
ఒకటి ఖచ్చితంగా Revanth Reddy ఆ రోజు ఏం చెప్పిండు, మా అన్న ఉండని, నా సొంతం ఇప్పుడు ఎవరన్నా ఉండని, ఏ దాంట్లో చుట్టాలు ఉండని, ఎవరు ఉండని, ఏ దాంట్లో ఉన్నా ఖచ్చితంగా పోవాల్సిందే.
చుట్టాలు.
ఆక్రమించిన వాళ్ళది భూములు అయితే పోవాల్సిందే.